Hey, hi, hello, welcome back. I'm doing good. Hope you all are doing good. ఇవాళ ఇంట్లో చెట్లన్నీ ఎండలు ఎక్కువైపోయాయి కదా, సో చెట్లన్నీ పాడైపోతున్నాయి. సో దానిలో అన్నిటినీ రీపాటింగ్ చేయాలి అనేసి అనుకున్నాను. బాబుని అలా స్కూల్కి పంపించేసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇలా ఫ్రీ టైం ఒక 1 అవర్ దొరుకుతుంది. ఆ 1 అవర్లోనే టాస్క్ అనమాట. బాబు వచ్చే లోపల కంప్లీట్ చేసేసుకోవాలి, వచ్చిన తర్వాత అది కంప్లీట్ అవ్వదు. సో ఇలా అర్జెంట్ అర్జెంటుగా చేసేస్తున్నాను. Repotting in the sense cocopeat, అది మట్టి, చెట్లకు సంబంధించినవన్నీ, బ్యాక్టీరియాకి అలాంటివన్నీ రీపోటింగ్ చేసుకోవాలన్నమాట ఎప్పటికప్పుడు. అండ్ క్లైమేట్స్ చేంజ్ అవుతున్న కొద్దీ చేంజ్ చేస్తూనే ఉండాలి, అలా అయితేనే చెట్లన్నీ బ్రతుకుతాయి. అండ్ అలాగే ఇప్పుడు సమ్మర్ ఎక్కువైపోయింది కదా, ఆకులన్నీ ఇలా ఎండిపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంది. సో అవన్నీ చెట్లని ఇష్టపడే వాళ్ళు అవన్నీ చూసి తట్టుకోలేరన్నమాట. సో అందులో నేను ఒకదాన్ని. ఇలా ఖాళీ కుండీలు కొన్ని ఉన్నాయి, అందులోకి సెట్ చేసి అన్నీ దీంట్లో దాంట్లోకి దాంట్లో ఇంకో దాంట్లోకి ఇలా సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకో ఆఫ్టర్ మ్యారేజ్ చెట్లని ఎక్కువగా పెంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. కొన్ని లక్షలు పెట్టి ఇంట్లో ఫర్నిచర్ చేయించుకుంటాం కదా, అలా కాకుండా ఇంట్లో చెట్లు పెంచుకోవడానికి ట్రై చేయండి మీరు కూడా. ఇంటికి అవి చాలా ఆనందాన్ని ఇస్తాయి అండ్ పాజిటివ్ ఎనర్జీస్ని సప్లై చేస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఆటోమేటిక్గా మనశ్శాంతి దొరుకుతుంది. ఆ చెట్లను చూస్తూ కూడా గడిపేయచ్చు. మీరు నమ్ముతారో నమ్మరో, మీరు ఆ చెట్లకు అలవాటు పడిపోతే ఆ చెట్లు మీతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇది చెప్తే కొంతమంది కామెడీగా తీసుకుంటారు, బట్ ఆ చెట్లకి అడిక్ట్ అయిన వాళ్ళని అడగండి, ఇదే చెప్తారు వాళ్ళు కూడా. సో అంతా అయిపోయింది, దేని ప్లేసెస్లో దాన్ని పెట్టేసి అలా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇది ఒక చిన్న మినీ వ్లాగ్. చూసారా, అన్నీ సెట్ చేసేసుకున్నాను. మనీ ప్లాంట్స్ కటింగ్స్ వచ్చే కొద్దీ ఇలా కట్ చేసి పెట్టేస్తాను. That's it. ఇదండి ఒక చిన్న మినీ వ్లాగ్. నచ్చిందా? నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye, take care, see you soon in the next vlog.